Telangana లో జైనం 6వ శతాబ్దం నుంచి విస్తరిస్తూ వచ్చింది. అంతకుముందు చాలా తక్కువ చోట్ల జైనం ఉంటుంది. జైనం 6 నుంచి 9-10 శతాబ్దాల్లో Telangana అంతటా విస్తరించింది. అనేక చోట్ల జైన బసదులు ఉన్నాయి. ప్రసిద్ధమైన కొలనుపాక కూడా, కొలనుపాకలోని జైన దేవాలయం కూడా 9వ శతాబ్దంలో నిర్మించబడ్డది. కొలనుపాకను రాష్ట్రకూట రాజ్య ప్రతినిధిగా పరిపాలించిన శంకర గండరస కొలనుపాక-20వేలనాడును పాలించినటువంటి మండలేశ్వరుడు, మహాసామంతాధిపతి. ఇతని పేరు మీద శాసనాలు సిద్దిపేట జిల్లా ఆకునూరులో, జనగామ జిల్లా జాఫర్గఢ్లో, నల్గొండ జిల్లా ఆమనగల్లులో, యాదాద్రి భువనగిరి జిల్లా ఇంద్రపాలనగరం, దాని పాత పేరు తుమ్మలగూడెం శాసనంలో శంకరగండరస పేర్కొనబడ్డాడు. ఈ ఇంద్రపాల నగరంలోని శంకరం గుట్ట మీద ఉన్నటువంటి జైన బసది అక్కడ ఉన్నటువంటి మల్లికార్జున దేవాలయానికి వెనక కొంచెం ఎత్తున ఉంది. చాలా ఎత్తైనటువంటి రెండు రాతి గుండ్ల మీద చెక్కినటువంటి జైన తీర్థంకరుల శిల్పాలు, అర్ధశిల్పాలు, ఉల్బణ శిల్పాలు, ఎంబోజ్డ్ శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు 10 కంటే ఎక్కువగా ఈ అర్ధశిల్పాలు ఉన్నాయి. వాటిలో వృషభుడు, నేమినాథుడు, పార్శ్వనాథుడు, మహావీరుని శిల్పాలను గుర్తించడానికి అవకాశం ఉంది. మిగతావన్నీ కూడా భిన్నమైనటువంటి శిల్పాలు. తుమ్మలగూడెం శాసనంలో శంకరగండరస ఈ జైన శిల్పాలు ఉన్నటువంటి భూదానము, ధనదానం చేసినట్టుగా నల్గొండ జిల్లా శాసన సంపుటి 15వ శాసనంలో ఉంది. ఇది జైన శాసనాలు Telangana లో దాదాపు 100 దాకా కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి.